ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. మనం ఈ సిద్ధి ఉపాయం మన పూర్వీకులు మన నిత్య జీవితంలో ఒక అలవాటుగా చేశారు పూర్వకాలంలో. ప్రస్తుతం మనం దాన్ని వదిలేసాం. చాలామందికి తెలియనిది ఏంటంటే, మనం ఏదైనా సరే ధన సమస్యల నుండి బయటపడడానికి, అలాగే ధనలాభం కలగడానికి, అలాగే శత్రువుల నుండి విముక్తి కలగడానికి మనం నిత్య జీవితంలో ఒక భాగంగా మన పూర్వీకులు చేసిన కొన్ని అలవాట్లు అవి మనం రక్షిస్తూ వచ్చేవి. కానీ కాలక్రమేణా వాటిని వదిలేయటం, వాటి ప్రభావం మన మీద రెగ్యులర్గా కనిపిస్తూ ఉంది. ఈరోజు మనం ఇంత చిన్న ఉపాయం అంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందా అని అనుమానం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఇది రోజు చేసేవారు కొంతమంది ఉంటారు, కొంతమంది కొన్ని సమయాల్లో చేసేవారు ఉంటారు, ఇది నిత్య జీవితంలో చేస్తూనే ఉంటారు. కానీ వారికి తెలియదు ఇలా చేయటం వల్ల కలిగే లాభం ఏంటి అనేది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల, ఈ తేలికైన ఉపాయం చేయడం వల్ల అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఉదయం మీరు స్నానం చేసే నీళ్ళల్లో దీన్ని కలుపుకొని చేయండి, ధనలాభం కలుగుతుంది, ధనవర్షం కురుస్తుంది. కుటుంబ సౌఖ్యం అంటే భార్య, భర్త, పిల్లలు వీరు ఆనందంగా ఉంటారు. అలాగే సుఖ సమృద్ధి అంటే కుటుంబం ద్వారా, పిల్లల ద్వారా అదృష్టం కలిసి వస్తుంది. వారు చేసే పనులు, ధనానికి సంబంధించే పనులు ఏదైతే చేస్తారో వారందరూ కలిసికట్టుగా చేయగలుగుతారు. అలాగే సంతోషాలు పెరుగుతాయి. అంటే కుటుంబంలో ఏదైతే ఇబ్బందులు ఉంటాయో ఆ ఇబ్బందులు తొలగి అందరూ కూడా సంతోషంగా ఉండడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక పసుపు కొమ్ము, అంతేనండి, ఇంకేం లేదు, పసుపు కొమ్మే కావాలి. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవారు, అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో మనవి 2 కొత్త ఛానల్ లింక్స్ కూడా నేను పెడతాను, అవి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మిత్రులు, నా శ్రేయోభిలాషులు, నా బాగు కోరుకునేవారు, నేను బాగుండాలని కోరుకునేవారు చాలామంది చెప్పిన విషయం ఏంటంటే, గురువుగారు ఛానల్ని హ్యాక్ చేయడం అంటే కావాలని చేస్తారో లేకపోతే సెక్యూరిటీ రీజన్స్తో జరుగుతూ ఉంటాయి, కానీ మీరు ఇందులో వీడియోస్ కూడా వేరే దాంట్లో ఇంకొక ఛానల్ పెట్టి ప్యారలల్గా దాంట్లో పోస్ట్ చేయండి అని చాలామంది రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇందులో 1000 వీడియోలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆ ఛానల్లో కూడా మన ఛానల్లోనే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇవి చాలామంది బాధపడ్డారు, మిస్ అయిపోతే చాలా కష్టం గురువు గారు, పుస్తకం రాయండి, పుస్తకం అయితే చాలా బాగుంటుంది. మిత్రులరా, ఇలాంటివి కొన్ని వేల పుస్తకాలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. పెద్దలు రాసినవి హిందీలోను, సంస్కృతంలోను, ఇంగ్లీష్లోను, రకరకాల భాషల్లో, ఎన్నో రకాల భాషల్లో చాలా పుస్తకాలు ఉన్నాయి. మీరు వెతకితే అవన్నీ దొరుకుతాయి.
మనకి ఏంటంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పుస్తకాన్ని కూడా ప్రిపేర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను, కానీ సమయం పడుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అదంత ఈజీ కాదు. కానీ ముందు ముందు రోజుల్లో ఖచ్చితంగా ఆ విధంగా చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీటిని కూడా మొత్తం అన్నీ కూడా డిజిటలైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఏదైనా సరే ఒక ప్లాట్ఫామ్లో, ఒక సర్వర్లో పెట్టి మీకు అందించడానికి ట్రై చేస్తాను. ఇలా 1, 2 కాకుండా 4-5 ప్రదేశాల్లో ఇవి అందుబాటులో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నెగిటివ్గా ఉన్నవారు ప్రయత్నం చేస్తూనే ఉంటారు, పోరాటం చేస్తూనే ఉండాలి. ఇది కాలానికి ఉన్న సహజ లక్షణం. కాబట్టి మనం దీన్ని మళ్ళీ మన కొత్త ఛానల్లోనే 2 ఛానల్లో, అవసరమైతే 3 ఛానల్లో కూడా వీటిని పోస్ట్ చేద్దాం. వాటిలో కూడా ఉంటాయి, అప్పుడు ఇబ్బంది ఉండదు. ప్రయత్నం వారు ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు, అది వేరే విషయం. కానీ మనం కూడా సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించాలి కాబట్టి ఆ విధంగా చేద్దాం. కింద వీడియో డిస్క్రిప్షన్లో ఆ నెంబర్, అది 2 ఛానళ్ళు లింక్ ఇస్తాను. ఆ 2 కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను దాంట్లో కూడా వీడియోలు పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. పాత వీడియోలు కూడా మీరు చూడని వీడియోలు కూడా మీరు చూడడానికి అవకాశం ఏర్పడుతుంది. అలాగే ఇప్పుడు ఈ చిన్న ఉపాయం చెప్తాను, ఏమనుకోమాకండి. ఎందుకంటే జరిగిన సంఘటన వల్ల మీకు 1-2 సార్లు ఎక్స్ప్లెయిన్ చేయవలసిన పరిస్థితి ఏర్పడింది, అందుకే చెప్తున్నాను. అలాగే ఈ ఉపాయానికి కావాల్సింది పసుపు కొమ్మని చెప్పుకున్నాం. ఈ ఉపాయాన్ని ఆదివారం, మంగళవారం, శుక్రవారం 3 రోజులు చేయాలి. లేదండి మాకు రోజు చేసుకునే అవకాశం ఉందంటే రోజు చేసుకోవచ్చు. మన పూర్వీకులు రోజు చేసేవారు. దీన్ని ఎలా చేయాలో చెప్తాను. మీరు ఉదయం నిద్రలేవగానే, అంటే మామూలుగా మంచం మీద దిగే ముందు మీ 2 చేతులు చూసుకోవాలి. తర్వాత మంచం పై నుండి క్రిందకి దిగే ముందు మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకోవాలి. తర్వాత మీరు స్నానానికి వెళ్ళే ముందు, అంటే మీరు మిగతా కార్యక్రమాలు ముగించుకొని స్నానానికి వెళ్ళే ముందు ఇలా పసుపు కొమ్ము తీసుకొని దాన్ని ఇలా ఒక రాయి మీద అరగతీయండి. ఇది అరగదీసేటప్పుడు మామూలుగా డైరెక్ట్గా అరగదీసి వాడుకోవచ్చా అని కాదు, కాస్త నీరు పోసి కూడా ఇలా మీరు అరగదీసుకోవచ్చు. ఇలా ఇలా అరగదీస్తే మనకి పసుపు ఇలా వస్తుంది. ఆడవారు రెగ్యులర్గా అంత ముందు రోజుల్లో చేసేవారు, స్నానానికి వాడేవారు. ఇలా పసుపు కొమ్ము అరగదీసుకొని ఈ పసుపు కొమ్ముని మీరు అరగదీసిన పసుపుని ఇలా చేత్తో పట్టుకొని మనసులో కోరిక చెప్పుకొని, అంటే ధన సమస్యల నుండి బయటపడాలి, కుటుంబం బాగుండాలి, ధనలాభం కలగాలి, శత్రువుల నుండి విముక్తి లభించాలి అని అనుకుని మీరు ఇది మీ నీళ్ళలో స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని స్నానం చేయండి. ఇలా ఆదివారం నాడు, అలాగే మంగళవారం నాడు, శుక్రవారం నాడు ఇలా 3 రోజులు కంటిన్యూ చేయండి. అంటే వారంలో 3 రోజులు చేయవచ్చు. ఇది మిగతా వారు కూడా చేయవచ్చా అని అనుమానం ఉంటుంది. గర్భిణీ స్త్రీలు చేయవచ్చు, అలాగే మరి నెలసరి ఉన్న వాళ్ళు చేయవచ్చా? నెలసరి సమయంలో కూడా మీరు అరగదీసుకొని చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఎందుకంటే దీనికి వేరే ఏమి మంత్రము లేదు కాబట్టి చేయవచ్చు. చాలామంది గురువుగారు మరి చెప్తున్నారు మాకు, మేము చేయవచ్చు. ఎక్కడైనా సరే గుర్తుంచుకోండి, ఏ వీడియోలో అయినా సరే నియమ నిబంధనలు ఉంటే వీడియోలోనే చెప్తాను. మీరు వీడియో పూర్తిగా చూడకుండా అడగడం వల్ల ఎటువంటి ఫలితము ఉండదు, అది గుర్తుంచుకోండి. అలాగే మీరు స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని, ఇది వేడి నీళ్ళు చేయవచ్చా? చేయవచ్చు, ఇబ్బంది లేదు, దాంట్లో కూడా చేయవచ్చు. మామూలు ప్యాకెట్ పసుపు మాత్రం వాడకూడదు. మరి మాకు సాన లేదండి, ఇలాంటిది లేదంటే మామూలు రాయి మీదైనా సరే మీరు అరగ తీసుకోండి. అంటే కింద రాయి ఏదైనా, గరుకు రాయి ఏదైనా, చిన్న రాయి మీదైనా అరగ తీసుకొని కొద్దిగా కలుపుకోండి. అంతేగాని మామూలు పసుపు ప్యాకెట్ వాడకూడదు. ఇది పూర్వంలో మన పెద్దలు నిత్య జీవితంలో రెగ్యులర్గా ఇలాగే చేసేవారు. అనుకున్న పనులు వారి కుటుంబం ఉమ్మడి కుటుంబంగా ఉండేది. అనుకున్న పనులు పూర్తి చేయగలిగేవారు. అదృష్టం కలిసి వచ్చేది. పిల్లలు కూడా మాట వినేవారు. అందుకే మీకు ఈ ఉపాయాన్ని చెప్తున్నాను. అలాగే మీరు ఈ ఉపాయాన్ని ప్రతి ఆదివారం, మంగళవారం, శుక్రవారం చేయటం వల్ల, అంటే మాకు ఆదివారం కుదరలేదండి, మరి అప్పుడు ఏంటి, మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఇలా, అంటే ఈ 3 రోజుల్లోనే పర్టికులర్గా చేయటం వల్ల ఫలితం ఉంటుంది. అలా కాకుండా ప్రతిరోజు కూడా, అంటే మేము ప్రతిరోజు చేసే అవకాశం ఉందంటే ప్రతిరోజు కూడా మీరు ఇది చేయవచ్చు. కానీ పసుపు కొమ్ము మాత్రమే వాడాలి. ఇది బలంగా గుర్తుంచుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోతుంది. అలాగే ధన సమస్యల నుండి కూడా బయటపడతారు. అంటే బయటపడడానికి డైరెక్ట్గా తీసుకొచ్చి బయటపడేది మార్గాలు తెలుస్తాయి. ప్రతి ఉపాయం కూడా ఏంటంటే మన ఆలోచన విధానాన్ని, మనలో ఉండే నెగటివ్ని తగ్గించి, అంటే మనం ఎంతసేపు ఎలా ఆలోచిస్తామంటే ఎదుటి వారికి వచ్చింది మనకు రాలేదని ఆలోచిస్తాం. అలాగే ఏమి ఒక్కొక్కసారి మానసికమైన దౌర్భాగ్యం ఏంటంటే ఒక నైరస్యం వచ్చేస్తుంది, మనం ఎంత చేస్తున్నా రావడం లేదని. కానీ ప్రయత్నాన్ని ఎప్పుడూ కూడా వదలకూడదు. ఎప్పుడు గుర్తుంచుకోండి, మనల్ని మనం మోటివేట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే అవుతుంది అన్న విషయాన్ని మనం మనసులో బలంగా నమ్మి చేయాలి, అప్పుడు ఫలితం అనేది వస్తుంది. ఇలాంటి వాటి మీద నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే నమ్మకం లేనప్పుడు ఫలితం కూడా రాదు. నమ్మిన వారు మాత్రమే చేయండి. నమ్మకం లేని వారు పొరపాటున వీటిని ఎంకరేజ్ చేయమాకండి, అంటే చూడమాకండి. పొరపాటున అలాంటి వారు ఎవరైనా ఉంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఇలాంటి విషయాలు చాలామంది అతిగా ఆలోచించేవారు ఉంటారు. పూర్వంలో చెప్పిన దాన్ని మూఢనమ్మకము, అవిశ్వాసం అనుకునేవారు చాలామంది తెలియక అనుకోవడం తప్ప, నిజంగా దాన్ని సత్యశోధన చేస్తే, దాన్ని తర్కంగా ఆలోచిస్తే, ఆ పదార్థము దానికి ఉన్న శక్తిని మనం ఆలోచిస్తే, సమయానికి ఉన్న శక్తిని ఆలోచిస్తే ఫలితాన్ని మనం పొందగలుగుతాము. అదే మన ఋషులు చేసిన పని. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి, ధనలాభం కలుగుతుంది. అందరికీ ధనం కావాలి, అవసరం కూడా. ధనం లేనిదే ఏ పని ముందుకు వెళ్ళదు. కాబట్టి ధనం కావాలి. అలా మీరు మనసులో సంకల్పించుకోండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చా అంటే చేయవచ్చు. మగవారైనా సరే కొద్దిగా, ఎక్కువ కూడా కాదు, కొద్దిగా కలుపుకొని చేయవచ్చు. ఇది మనకి సైంటిఫిక్గా చెప్పాలంటే పసుపు అనేది ఎన్ని రకాల మందుల్లో వాడతారో మీ అందరికీ తెలుసు.
ఇది ఒక యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది, క్యాన్సర్కి ముందుగా పనిచేస్తుంది, ఎన్నో రకాల రోగాలకి ముందుగా పనిచేస్తుంది, గ్రహదోషాలని అంటే గురుబలం పెరగడానికి ఉపయోగపడుతుంది, అంటే ఎన్నో రకాల పనులకు ఉపయోగపడుతుంది. జలం అనగానే చాలామందిని నీళ్ళల్లో వేసుకుని చేయడం వల్ల నీరు మన శరీరంలో 70% ఉంది. నీరు అంటే నారాయణుడు, శ్రీమన్నారాయణుడికి మరో రూపమే నీరు, నారాయణుడు అంటే భగవంతుడి యొక్క కృపా కటాక్షం కలిగేటప్పుడు మనం గౌరవంగా ఉంటే ఖచ్చితంగా కలుగుతుందని అర్థం. ఇంత చిన్న దాంట్లో అంత అర్థం ఉందా అంటే చిన్నగా చెప్తే అర్థం కాదు కాబట్టి పెద్దగా చెప్పవలసి వస్తుంది. కొంతమందికి బోరుగా ఉంటుంది, బోరుగాను చిరాకుగాను సోదిగా అనిపించేవారు వీడియో చూడకుండా మానేయటం బెటర్. ఎందుకంటే నా వీడియోలు అలాగే ఉంటాయి. ముందు ముందు మీకు క్లియర్గా ఇంకా క్లియర్గా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే మిత్రులారా, మీరు శత్రువుల నుంచి ఇబ్బంది పడుతూ ఉన్న శత్రువుల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. అంటే వారు మిమ్మల్ని అటాక్ చేయకుండా ఉంటారు, ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.